బాతుపాట, కొంగ తెలివి. ఒక చెరువులో తల్లిబాతు, పిల్లబాతు చేపల కోసం వెతుకుతున్నాయి. ఇంతలోనే ఒక కొంగ వచ్చి చేపలు వెతికే పనిలోనే పడింది. అప్పుడే చెట్టుమీదున్న కోయిల కూసింది. దాంతో కొంగ తియ్యని గొంతు అంది. అది పిల్లబాతుకు నచ్చలేదు. మిత్రమా, తనకంటే నేను చాలా బాగా పాడగలను, కావాలంటే విను అంటూ పాడటం మొదలుపెట్టింది. కాసేపటికి పాడటం ఆపి ఎలా ఉంది అనడిగింది. అప్పుడు కొంగ, నీ ముక్కు బాగుంది అంది. అది సరైన సమాధానం కాకపోయినా పొగర్త కావడంతో నవ్వేసింది పిల్లబాతు. తర్వాత, ఇంతకీ నా పాట గురించేమీ చెప్పలేదేంటి అని మళ్ళీ అడిగింది. నువ్వు అచ్చు హంసలా ఉన్నావు తెలుసా అంది ఈసారి కొంగ. అది కూడా పొగడ్త కావడంతో మళ్లీ నవ్వేసింది పిల్లబాతు. అప్పటికీ కొంగ తన రాగాన్ని గుర్తించలేదనుకుని స్వరం పెంచింది. దాంతో వెంటనే కొంగ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందో అర్థంకాని పిల్లబాతు, అమ్మా, కొంగకు ఏమీ తెలిసినట్టు లేదు. నేనడిగిందేమిటి, అది చెప్పిందేమిటి? నా గొప్పతనాన్ని అంగీకరించలేక పారిపోయింది కదా అని తల్లికి చెప్పింది. ఆ కొంగ తెలివైనది అంది తల్లిబాతు. నిజంగా తెలివైనవాళ్లు అడిగినదానికి మాత్రమే సమాధానం చెబుతారు. కాని కొంగ అలా చేయలేదే అంది పిల్లబాతు. నిన్ను చిన్నబుచ్చకుండా నీ పాట గురించి తప్ప మిగతా విషయాల్లో పొగిడిందంటే పాట బాగోలేదని చెప్పకనే చెప్పింది. ఎప్పుడు ఏం చేయాలో తెలుసుకుని చెయ్యాలి. అదే సమయంలో ఇతరులను నొప్పించకుండా కూడా ఉండాలి. అదీ తెలివితేటలంటే. నీ పాట వల్ల మన ఉనికి తెలిసిన చేపలు దూరంగా వెళ్ళిపోవడం గమనించింది కొంగ. ఇక్కడ ఉంటే కడుపు నిండదని మరోచోటకు వెళ్ళిపోయింది. మనం కూడా ఇప్పుడు ఇంకో చోటకు వెళితేనే ఆహారం దొరుకుతుంది అంది తల్లిబాతు. అప్పుడు విషయం అర్థం చేసుకున్న పిల్లబాతు తల్లి వెంట వెళ్ళింది.